Hello అందరికీ, welcome to Manitalks. ఈరోజు మనం చెప్పుకునే topic believe in yourself. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ప్రపంచాన్ని నమ్మడం ఎంత తేలికో మనల్ని మనం నమ్మడం అంత కష్టం. కానీ ఒక్కసారి మన మీద మనం నమ్మకం పెడితే మన జీవితమే మారిపోతుంది. ఈరోజు మనం చెప్తున్నది ఒక చిన్న మాట, కానీ మీ మనసుని ఆలోచింపజేస్తుంది. ప్రతిరోజు మనం చాలామందిని నమ్ముతాం. తల్లిదండ్రులను నమ్ముతాం, స్నేహితులను నమ్ముతాం, ప్రపంచాన్ని, ఊహల్ని, ప్రతి ఒక్కటిని నమ్ముతాం. కానీ మనల్ని మనం నమ్మే ప్రయత్నం చేశారా? చేస్తున్నారా? మనమే మనపై నమ్మకాన్ని కోల్పోతే మిగతా వాళ్ళు మనల్ని ఎందుకు నమ్మాలి? ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక చిన్న పాపను తీసుకుందాం. ఆ చిన్న చిన్న పాప టేబుల్ మీదకి ఎక్కాలని ఎన్నోసార్లు ట్రై చేస్తుంది. ప్రతిసారి అడ్డంగా పడిపోతుంది. కానీ ఒక్కసారి కూడా తాను ఫెయిల్ అయిపోయాను అని అనుకోదు. అవునండి, అదే కదా నిజమైన ధైర్యం. మనలో కూడా అలాంటి నమ్మకం ఉండాలి. ఎన్నిసార్లు పడిపోయినా లేవడం నేర్చుకోవాలి. ఈ ప్రపంచం నిన్ను నమ్మకపోయినా నువ్వు నిన్ను నమ్ము. ఎందుకంటే ఒక్కసారి నీవు నిన్ను నమ్మితే నీ నమ్మకం నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఈరోజు ఓ చిన్న అడుగు వేయండి. మీ మీద మీరే నమ్మండి. మనీ టాక్స్తో ఉండండి. మన మనసుని మార్చే మాటలు మరెన్నో మీకోసం వస్తున్నాయి. Thank you. Manitalks.